ఈరోజు మరో మంచి మాటతో మీ ముందుకు వస్తున్నాను. మనందరికీ తెలుసు, ప్రతిరోజు మనం యూజ్ చేస్తూనే ఉంటాం, మన పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. Politeness is positiveness. అంటే మనం ఎంత చక్కగా సున్నితంగా మృదువుగా మాట్లాడితే ఎదుటి వాళ్ళు కూడా మనకు అంతే చక్కగా రిప్లై ఇస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, కొంతమంది మాటలు వినడం కోసమే మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా ఎంతో స్పష్టంగా, సెల్ఫ్లెస్గా, చాలా ఉదారంగా, ఆత్మీయంగా అనిపిస్తుంది. ఆ మాటల్లో కానీ, ఆ పలకరింపులో కానీ, ఆ వర్డ్స్లో కానీ ఎక్కడా కూడా స్వార్థం కనిపించదు. మనం చూస్తూ ఉంటాం, చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఉదాహరణకి మన గురువులు ఎంతోమంది, స్వామి వివేకానంద మాట్లాడిన ప్రతి మాట కూడా అమృతమయం. రామకృష్ణ పరమహంస కానీ ఇలాంటి గొప్ప వ్యక్తులు మాట్లాడేటప్పుడు వాళ్ళ నోటిలో నుంచి వచ్చే ఒక మాట అమృతమయం అవుతుంది. ఆ గురువులకి దేశం పట్ల, ప్రజల పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉంటారు. అలాగే మనం కూడా ఫ్రెండ్స్, చాలామందితో మనం ఇన్వాల్వ్ అయి ఉంటాం. ప్రతినిత్యం ప్రతిరోజు మన జీవితంలో జనంతోనే మన లైఫ్ అనేది గడుస్తూ ఉంటుంది. ప్రజల్లోనే ఉంటాము, మనుషులతోనే కలిసి ఉంటాము. సొసైటీలో మనం కూడా వన్ ఆఫ్ the part. మనం సొసైటీలో ఎలా ఉంటున్నాము, మనతో సొసైటీ ఎలా ఉంటుంది అనేది ఇంపార్టెంట్. ఎప్పుడూ కూడా మనం ఏమిస్తామో, what will you give that will come back, అంతే కదా. మనం ఏమిస్తామో అది కూడా తిరిగి మనకి వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా మనం ఇవ్వడంలోనే ఆనందం ఉంటుంది. తీసుకోవడం కంటే ఇస్తే మనం ప్రౌడ్గా ఫీల్ అవుతాం, హ్యాపీగా ఫీల్ అవుతాం. అలాగే ఒక మాట కూడా మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, మనం ఎవరికైనా ఏదైనా చెప్పేటప్పుడు మన మాటల్లో ఆ మృదుత్వం అనేది ఉండాలి. ఎప్పుడూ మనం ఇది గుర్తుపెట్టుకోవాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే సామెత మన జీవితంలో ఒక భాగమైపోవాలి. ఎందుకంటే మనం చూడండి, వాళ్ళు ఎవరైనా కలిసినప్పుడు చక్కగా మాట్లాడతాం, మాట్లాడినట్టుగా ఉంటాం. కానీ నిజంగా మనం వాళ్ళతో మాట్లాడిన మాటలు అవి కావు. మన మనసులో వారి పట్ల జలసి, ఈర్ష్య, అసూయ ఉంటాయి. నెగిటివ్ మైండ్తో ఉంటాము. కానీ వారి ముందు పాజిటివ్గా మాట్లాడినట్టు ఉంటాము. మళ్ళీ వాళ్ళు వెళ్ళాక వేరే వాళ్ళతో వాళ్ళ గురించి బ్యాడ్గా చెప్తూ ఉంటాము. కానీ ఫ్రెండ్స్, మరొక మాట ఏంటంటే, మాట గొంతు దాటితే ఊరు దాటుతుందట. అందుకే మనం మాట్లాడే మాటని చాలా పొదుపుగా అదుపుగా వాడుకోవాలి. మనం మాట్లాడే మాటల్లో ఒక క్లారిటీ లేదనుకోండి, లేదు ఒక ట్రూత్నెస్ లేదనుకోండి, మనం ఎక్కువగా నెగిటివ్స్ని మాట్లాడామనుకోండి, తిరిగి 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 నేచర్ అది మనకే ఇస్తుంది. మనం అనుకుంటాం ఏముందులే వాళ్ళ గురించి నాలుగు అబద్ధాలు చెప్పేద్దాము, నాలుగు చాడీలు చెప్పేద్దాము, వాళ్ళ మీద ఒక రాయేద్దాము, వాళ్ళని సొసైటీలో నెగిటివ్ చేద్దాము, లేదా మనం ఉన్న ఏదైతే ప్రొఫెషనలిజం అంటే ప్రొఫెషనల్గా మనం ఎక్కడైతే ఏ ఫీల్డ్లో పనిచేస్తామో అక్కడ వాళ్ళని బ్యాడ్ చేద్దాము, వాళ్ళందరి దగ్గర వాళ్ళని నెగిటివ్ చేసి లోన్లీనెస్కి వాళ్ళు గురయ్యేలా చేద్దాము అనే ఫీలింగ్తో కొంతమంది అది ఎందుకు వస్తుందో తెలీదు. ఈ రోజుల్లో అది బాగా ఎక్కువైంది. ఒకప్పుడు ఎవరైనా ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా, ఏదైనా తప్పు చేసినా అందరూ కలిసి సరిదిద్ది వాళ్ళని సరైన దారిలో పెట్టి సపోర్ట్ చేసేవాళ్ళు. ఈరోజు అలా కాకుండా ఇంకా నెగిటివ్ని ఎక్కువ చేసి వాళ్ళని బాగా బ్లేమ్ చేసి అందరి ముందు గిల్టీగా ఫీల్ అయ్యేలా చేసి ఒంటరితనానికి గురి చేస్తున్నాం. అలాంటి సందర్భంలో చాలామంది లోన్లీనెస్కి ఫీల్ అయ్యి డిప్రెస్డ్గా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు, చాలా బాధపడిపోతూ ఉంటారు. వాళ్ళు అసలు అక్కడికి అంత ఆ జనంలోకి రావడానికి కూడా ఇష్టపడరు. కాబట్టి ఎప్పుడూ కూడా ఫ్రెండ్స్, మనం మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు చేయొద్దు. ఎందుకంటే నీకు మంచి చెప్పడం ఇష్టం లేదు, వాళ్ళతో స్నేహం చేయడం ఇష్టం లేదు, వాళ్ళతో మంచిగా ఉండడం ఇష్టం లేదు, వదిలేయి. అంతేకాని వాళ్ళని నెగిటివ్ చేసి బ్యాడ్ చేసి వాళ్ళ ముందు ఒక మాట మాట్లాడి వెనకాల ఒక మాట మాట్లాడద్దు. ఎప్పుడూ కూడా హార్ట్ఫుల్గా మాట్లాడాలి. ఎవరైనా మాట్లాడుతుంటే మనకు ఆ ఫెయిర్నెస్ తెలుస్తుంది, మన మాటల్లోనే మన ఫెయిర్నెస్ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈ రోజుల్లో సైకాలజీ అందరూ కూడా సైకలాజికల్గా ఆలోచించగలుగుతున్నారు. ఎదుటి వాళ్ళ మనిషిలోని ఫేస్ రీడింగ్స్, వాళ్ళ హావభావాలు మనం క్యాచ్ చేయగలుగుతున్నాం. ఏంటంటే మనం మాట్లాడే మాట ఫెయిర్నెస్గా ఉందా లేదా అనేది కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరికి అర్థం కాదులే, ఎవరికి తెలియదులే, ఎవరు అర్థం చేసుకోరులే అనే ఒక బ్లైండ్గా మనం నోరు జారేస్తాం. నోరు అనేది నువ్వు కంట్రోల్లో పెట్టుకోవాలి. టంగ్ అనేది చాలా అది కేర్ఫుల్గా ఉండాలి. పాపం అది కేర్ఫుల్గా ఉండాలంటే మనం మన లోపల నుంచి ఇన్పుట్ ఇస్తూ ఉంటాం దానికి, ఇలా మాట్లాడు అలా మాట్లాడాలి. కాబట్టి ఎప్పుడు కూడా మనం మాట్లాడే మాట మన మైండ్ మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి అంటారు. అందుకని మనం ఏం చేసినా కూడా కంట్రోల్ your self అంటారు. అందుకే ఎవరు కూడా హద్దులు దాటి మాట్లాడొద్దు, హద్దు మీరి మాట్లాడొద్దు, నెగిటివ్స్ మాట్లాడొద్దు, తప్పు మాట్లాడొద్దు, అబద్ధాలు చెప్పొద్దు, అబండాలు అసలు వేయొద్దు. ఒకవేళ ఏదైనా ఒక వ్యక్తి గురించి పూర్తిగా నీకు నిజాలు తెలిసి ఉంటే అది వాళ్ళ నెగిటివ్స్ అయి ఉంటే, ఒకవేళ నువ్వు మంచి గొప్ప వ్యక్తివి అయి ఉంటే, నీ వ్యక్తిత్వం మంచిదైతే అది నీలోనే పెట్టుకోవాలి. ఏదైనా వాళ్ళకి మంచి చెప్పదలుచుకుంటే పర్సనల్గా చెప్పు. చెడు చెవిలో చెప్పాలి, మంచి 10 మందిలో చెప్పాలి అంటారు. వాళ్ళలో ఏదైనా పాజిటివ్నెస్ ఉంటే 10 మందిలో చెప్పండి, వారిలో ఏదైనా నెగిటివ్స్ ఉంటే చెవులో చెప్పండి, అంటే వారికి పర్సనల్గా చెప్పండి. అంతేకాని 10 మందిలో చెప్పి 10 మందిలో వాళ్ళని బ్లేమ్ చేసే ప్రయత్నం చేయకూడదు ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మనం ఎప్పుడు మంచిని కోరుకోవాలి, మంచినే ఇవ్వాలి. నువ్వు ఏది ఇస్తే అదే నీకు తిరిగి వస్తుంది. రాదు, అది కుదరదు, మనం ఎవరికి తెలియకుండా చేస్తున్నాం అనుకోవడం పొరపాటు. మనందరికంటే గొప్ప వ్యక్తి ఒకరు ఉన్నారు, ఆయన చూస్తున్నాడు, ఆయనే తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ, that's God. కాబట్టి దేవుడు అనేవాడు ఉన్నంత వరకు మనం చేసే ప్రతి తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే. ఆయన చూస్తాడు అని నీవు నమ్మినా నమ్మకపోయినా, నీకు తెలిసినా తెలియకపోయినా దేవుడు అనేవాడు ఉన్నాడు, చూస్తాడు, చూసి నీకు దానికి తగ్గ పనిష్మెంట్ ఇస్తాడు. ఆ ఇచ్చిన రోజు ఎందుకు ఇలా జరిగింది అని నువ్వు రివ్యూ చేసుకున్నప్పుడు ఎక్కడో ఒక చోట నీకు అది ఎదురవుతుంది. కాబట్టి మనందరం కూడా హద్దుల్లో ఉండి హద్దు మీరి మాట్లాడకుండా నోరు అదుపులో పెట్టుకొని మంచి మాటల్ని మంచి విషయాల్ని అందరికీ చెప్పగలిగితే లైఫ్ అందరిది బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరు ఇబ్బందులకి గురికారు. ఈ అనారోగ్యాలు రావడానికి కూడా మెయిన్ అదే. ఎందుకంటే మనం ఎప్పుడు ఎదుటివాడి గురించి బ్యాడ్ చెప్తూ ఉంటాము, తప్పులు మాటలు మాట్లాడుతూ ఉంటాము, అసత్యాలు మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి మనకి ఈ అనారోగ్యాలు వస్తుంటాయి. అట్లా అంటే అందరు అలా ఉన్నారా అనుకోవద్దు, కొంతమంది గురించి నేను చెప్తున్నాను. ఇది ఎవరికైనా నిజంగా అలా నెగిటివ్ మాట్లాడే వాళ్ళు ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకోండి, అర్థం చేసుకోండి, ఆచరణలో పెట్టండి. Thank you friends. Me Kanakadurga, advocate, impact certified trainer, psychologist. Thank you friends.